Bihar voter జాబితాపై సుప్రీంకోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. తొలగించిన ఓటర్ల పేర్లను ప్రకటించాలని ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. ఓటర్ సవరణ పేరుతో తొలగించిన అరవై ఐదు లక్షల మంది పేర్లను వెబ్సైట్లో పెట్టాలని ఈసీని ఆదేశించింది. ఆ ఓట్లు ఎందుకు తొలగించాల్సి వచ్చిందో తెలపాలంది. నలభై ఎనిమిది గంటల్లో పూర్తి వివరాలు తెలపాలని సుప్రీంకోర్టు ఆదేశాలిచ్చింది. మరిన్ని అప్డేట్స్ మా ఢిల్లీ కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. గోపి,
మిత్ర, బీహార్ ఓటర్ల జాబితాకు సంబంధించి సుప్రీంకోర్టు ఈరోజు కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే అరవై ఐదు లక్షల ఓటర్ల పేర్లను ఈ యొక్క జాబితాలో ఎందుకోసం తొలగించారు, దానికి సంబంధించిన కారణాలతో అరవై ఐదు లక్షల మంది ఓటర్ల పేర్లను కూడా పొందుపరచాలంటూ కూడా చెప్పడం జరిగింది. వెబ్సైట్ లో దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలను అందుబాటులో ఉంచాలి అంటూ కూడా ఇటు ఎలక్షన్ కమిషన్ కి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే నలభై ఎనిమిది గంటల్లో ఈ యొక్క పూర్తి వివరాలకు సంబంధించి కూడా వెబ్సైట్ లో పొందుపరచాలని, అయితే గత కొద్ది కాలంగా ఈ ఎస్ఐఆర్ కు సంబంధించి కూడా విపక్షాలు కొంత పట్టుబడుతూ ఉండడం, బీహార్ ఓటర్ల జాబితాలో గందరగోళం నెలకొంది అంటూ కూడా సుప్రీంకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో ఈ యొక్క మధ్యంతర ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. నలభై ఎనిమిది గంటల్లో బీహార్ ఓట్లకు సంబంధించిన పూర్తి వివరాలను వెబ్సైట్ లో అందు పొందు అందుబాటులో ఉంచాలంటూ కూడా ఎలక్షన్ కమిషన్ కు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అయితే బీహార్ ఎన్నికల్లో బీజేపీ గెలిపే లక్ష్యంగా ఈ యొక్క ఓటర్ల జాబితాను తొలగించిందంటూ కూడా గత కొద్ది కాలంగా విపక్ష పార్టీలంతా కూడా ఆందోళన చేస్తున్న నేపథ్యంలో సుప్రీంకోర్టును విపక్షాలు ఆశ్రయించడం జరిగింది. ఈ యొక్క ఎస్ఐఆర్ కు సంబంధించి కావచ్చు, బీహార్ లో భారీ ఎత్తున ఓటర్ల పేర్లు తొలగించడం జరిగింది. డబల్ ఓట్లు, అదేవిధంగా చనిపోయిన వారి పేర్లు అని చెప్తూనే అరవై ఐదు లక్షల మందికి సంబంధించిన పూర్తి వివరాలను అందుబాటులో ఉంచకుండా ప్రజలకు ఒక కన్ఫ్యూజన్ ని క్రియేట్ చేశారంటూ కూడా సుప్రీంకోర్టు పిటిషనర్ తరపు న్యాయవాదులు తెలియజేయడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా విన్న తర్వాత ధర్మాసనం ఈ యొక్క ఉత్తర మధ్యంతర ఉత్తర్వులను జారీ చేయడం జరిగింది. నలభై ఎనిమిది గంటల్లో ఎలక్షన్ కమిషన్ ఆఫీస్ అఫీషియల్ వెబ్సైట్ లోనే ఈ యొక్క వివరాలన్నింటినీ కూడా పొందుపరచాల్సిందిగా సూచించడం జరిగింది. సుమిత్ర,
అంటే నలభై ఎనిమిది గంటలు సమయం ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే గోపి, అంతమంది అంటే ఈ ఈ ఓటర్లకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వెబ్సైట్లో పెట్టే అవకాశం కనిపిస్తోంది?
అంటే ఖచ్చితంగా అరవై ఐదు లక్షల ఓట్లను ఒకసారిగా తొలగించడం వల్ల అంతర్యం ఏంటి అనేది కూడా ఈ సందర్భంగా కోర్టు తన అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం జరిగింది. దానికి సంబంధించి ఒకవేళ పారదర్శకంగానే ఎలక్షన్ కమిషన్ ఈ యొక్క ఓటర్ల
బిహార్ ఓటర్ జాబితాపై సుప్రీంకోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. తొలగించిన ఓటర్ల పేర్లను ప్రకటించాలని ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. ఓటర్ సవరణ పేరుతో తొలగించిన అరవై ఐదు లక్షల మంది పేర్లను వెబ్సైట్లో పెట్టాలని ఈసీని ఆదేశించింది. ఆ ఓట్లు ఎందుకు తొలగించాల్సి వచ్చిందో తెలపాలంది. నలభై ఎనిమిది గంటల్లో పూర్తి వివరాలు తెలపాలని సుప్రీంకోర్టు ఆదేశాలిచ్చింది. బిహార్ ఓటర్ జాబితాపై సుప్రీంకోర్టు కీలక ఉత్తర్వులు జారీ చేసింది. తొలగించిన ఓటర్ల పేర్లను ప్రకటించాలని ఎన్నికల సంఘాన్ని ఆదేశించింది. ఓటర్ సవరణ పేరుతో తొలగించిన అరవై ఐదు లక్షల మంది పేర్లను వెబ్సైట్లో పెట్టాలని ఈసీని ఆదేశించింది. ఆ ఓట్లు ఎందుకు తొలగించాల్సి వచ్చిందో తెలపాలంది. నలభై ఎనిమిది గంటల్లో పూర్తి వివరాలు తెలపాలని సుప్రీంకోర్టు ఆదేశాలిచ్చింది.